Chief minister relief fund 40,600 రూపాయలు చెక్ను బాధితునకు అందించిన పాతపట్నం ఎమ్మెల్యే ఎంజీఆర్. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండలంలో గల బోరుభద్ర గ్రామానికి చెందిన ఇసాయి చిట్టమ్మ అనారోగ్యంతో బాధపడుతూ వైద్యం చేయించుకునే ఆర్థిక స్తోమత లేకపోవడంతో గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు వద్ద విన్నవించుకోగా ముఖ్యమంత్రి సహాయ నిధికి సీఎంఆర్ఎఫ్ చెక్కు దరఖాస్తు చేయించి వైద్య ఖర్చుల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 40,600 రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్ను అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకునే ఆర్థిక స్తోమత లేక ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉదారంగా ఆర్థిక సాయం అందించి అండగా నిలుస్తున్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని తెలియజేశారు. పార్టీలకు అతీతంగా కేవలం అర్హతే ఆధారంగా సీఎంఆర్ఎఫ్ నిధులు అందిస్తున్నారు. అలాగే ఈ నియోజకవర్గంలో గత పాలకులు ఏ రోజైనా సీఎం సహాయ నిధి కోసం ఒక్క దరఖాస్తైనా చేయలేదని నియోజకవర్గ ప్రజలకు గుర్తు చేశారు.
పాతపట్నం మండలం బోరుభద్ర గ్రామంలో ఎస్ఐ చిట్టమ్మ ఆమెకు ఆరోగ్యం బాగులేక ఆపరేషన్ జరిగింది. ఇలాగ ఆరోగ్యం బాగోలేదని ఎమ్మెల్యే గారికి మా బోరుభద్ర గ్రామస్తులు కలవడం జరిగింది. అతను స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు మాకు వచ్చినట్టు చేశారు. ఆయనకి, ముఖ్యమంత్రికి, మా ఎమ్మెల్యే నాగ గోవిందరావు గారికి మా బోరుభద్ర గ్రామం తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాము.